Welcome back to our channel Ram
Divya. ఈరోజు సండే.
అయితే?
సండే అంటే నాన్ వెజ్ డే.
ఆ,
సో ఈ రోజు మా వైఫ్ చేసే ప్రయోగాలు మీకు చూపిస్తాను.
అబ్బో, ఆ ప్రయోగాలు తినబట్టి ఇలా ఉన్నావు.
పిల్లం అంత ప్రేమగా చేస్తుంటే పొట్టలు వేసుకుంటాం, అందుకే మగవాళ్ళకి పొట్ట ఎక్కువగా ఉంటుంది.
ఆ, ఆ, అయితే ఏంటి ఇప్పుడు ఏం కావాలి?
ఓకే, చికెన్ తీసుకొచ్చాను. ఈరోజు ఏం ప్రయోగం చేస్తున్నావు?
మ్మ్, గోంగూర చికెన్ బిర్యానీ.
ఇప్పుడు చేయలేదుగా ఇంట్లో.
అందుకే ప్రయోగం చేస్తా ఇవాళ.
ఓ ఓకే, మా వైఫ్ ఫిక్స్ అయిపోయింది ప్రయోగం చేద్దామని. నేను తినడానికి రెడీ అవ్వాలి. చూడడానికి మీరు రెడీయా?
ఇందాక చెప్పినట్టు సండే వస్తే నేను నిజంగా ఏదో ఒక ప్రయోగం చేస్తూ ఉంటాను. ఎందుకంటే బయటికి వెళ్ళి రెస్టారెంట్స్‌లో తినే అంత ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించను. చాలా రేర్‌గా వెళ్తూ ఉంటాము. రెస్టారెంట్ అంటే అస్సలు నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇంట్లోనే హెల్తీగా ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలని నాకైతే ఉంటుందనమాట. బయట ఏమేసి కుక్ చేస్తారో కూడా తెలీదు. బట్ బయట టేస్ట్ బయటే, ఇంట్లో టేస్ట్ ఇంట్లో టేస్టే. రెండిటిని కంపేర్ చేయలేమనమాట. నేను కూడా అప్పుడప్పుడు స్ట్రీట్ స్టైల్‌లో ఫుడ్స్ తింటూనే ఉంటాను. బట్ దేనిది దానికే కదా! నేనిక్కడైతే ముందుగా రైస్ కడిగేసి నానపెట్టుకుంటున్నాను అనమాట బిర్యానీ కోసం. అలాగే ఇంకా ఇక్కడ గోంగూరని కొంచెం తీసి సెపరేట్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు సరిపోదు, ఎక్కువైపోతుందేమో అని చెప్పి ఇంకా దీంట్లోకైతే వేసుకొని ముందు గోంగూర వాష్ చేసేసుకోవాలి మనం. గోంగూర మంచిగా పుల్లగా ఉన్నది తీసుకోండి. చాలా అంటే చాలా బావుంటుంది. నేను రెగ్యులర్‌గా చేసే రెసిపీస్ ఇలాగే చేస్తాననమాట. ఈరోజు చికెన్‌లో జస్ట్ ఈ గోంగూర ఇంకా పచ్చిమిర్చి వేసుకొని మగ్గబెట్టుకోవాలి. ఎప్పుడైనా చికెన్ తెస్తే చికెన్‌తోనే డిఫరెంట్‌గా ట్రై చేస్తాను గానీ, ఎప్పుడు కూడా ఇలా గోంగూర వేసి ట్రై చేయలేదు. నిజంగానే ఫస్ట్ టైమ్ చేస్తున్నాను. అమ్మ కూడా ఎప్పుడు కూడా గోంగూర వేసి చికెన్ గానీ, మటన్ గానీ ఎప్పుడూ వండి పెట్టలేదు. అందరూ చెప్తారు కదా! గోంగూర మటన్ చాలా బావుంటుందని చెప్పి. ఈసారి ఎప్పుడైనా మటన్ ప్లాన్ చేద్దాం. గోంగూర ఈ విధంగా చికెన్‌లో వచ్చిందంటే సేమ్ రెసిపీని ఫాలో అయిపోయి మటన్ కూడా చేసేయాలనమాట. సో, ఇక్కడైతే నేను వన్ వీక్‌కి సరిపడా ఇట్లాగా డ్రై కోకోనట్‌ని పౌడర్ చేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడైనా ఇలాగా వెజిటబుల్ రైస్ కానీ, లేదంటే కర్రీస్‌లోకైనా నేను కోకోనట్ పౌడర్ ఎక్కువ యూజ్ చేసుకుంటూ ఉంటాను గ్రేవీస్‌కి. అందుకే కొంచెం ఎక్కువగా కట్ చేసుకుంటున్నాను. ఇంక ఇద్దరం ఇలాగ సండే వస్తే మాత్రం ఒకళ్ళకొకళ్ళం హెల్ప్ చేసుకుంటాము. మార్నింగ్ పెట్టాను కదా! ఒక షార్ట్ వీడియోలో మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ చేసేసి ఇంకా లంచ్ కోసం ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకోవాలనమాట. ఇంక ఈరోజు ఏంటంటే నేను మార్నింగ్ పెట్టిన షార్ట్‌లో నేను దోస తినేసాను. ఇంకా, ఇంక తనేం తినలేదని చెప్పి నేనైతే ఇంక ఎవ్రీ సండే కూడా మేము ఇలాగే లెవెన్ థర్టీ కల్లా చేసేసుకొని ట్వెల్వ్ కల్లా తినేస్తామనమాట. బ్రంచ్ టైప్ బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ చేసి ఇంక మార్నింగ్ మాత్రం కొంచెం దోస పిండి ఉంటే రెండు దోసలు ఇంకా దోస పిండి వేస్ట్ చేయలేక ఇంక దోస వేసుకొని తినేసి, ఇంక నేనైతే ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. చాలా సింపుల్‌గా, క్విక్‌గా చేసేసుకోవచ్చు. నేనైతే ఎట్ ఏ టైమ్ రెండు వండేస్తాననమాట.
ఆయిల్ ఇంకా ఘీ వేసుకున్నాను ఒక దాంట్లో రైస్ కోసం. ఆయిల్ మాత్రమే వేసుకున్నదేంటంటే కర్రీ. మీరు రెసిపీని వీడియోలో చూసి ఫాలో అయిపోవచ్చనమాట. ఎంత సింపుల్‌గా చేస్తున్నా అనేది. చెక్క లవంగాలు అటు సైడ్ వేసేసుకున్నాను. ఇటు సైడ్ కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇంకా కర్రీ కోసం ఆనియన్స్ అవన్నీ కూడా ఏసుకుంటాను. ఎవ్రీ సండే వస్తే ఇలాగ కొంచెం టైమ్ స్పెండ్ చేసుకోవడానికి కుకింగ్ దగ్గర నాకైతే ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఆనియన్స్ కట్ చేసిస్తే పొడుగ్గా కట్ చేసినవేమో బిర్యానీకి, చిన్నగా కట్ చేసినవేమో ఇలాగ కర్రీకి యాడ్ చేసేసుకున్నాము. ఇద్దరం కూడా ఇలాగ కొంచెం టైమ్ స్పెండ్ చేసుకుంటూ, ఇలాగ మాట్లాడుకుంటూ చక్కగా వంటనైతే ప్రిపేర్ చేసుకుంటాము. అప్పుడే కదా కొంచెం టైమ్ స్పెండ్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. వీక్ మొత్తం ఆఫీసెస్‌లో ఉండేసి వచ్చి వచ్చి. సో, ఇంకా వాళ్ళకి అంత టైం ఉండదు కదా! బట్ ఎవ్రీ సండే ఇలా మాత్రం స్పెండ్ చేయండి మీ వైఫ్స్‌తో గానీ, మీ హస్బెండ్స్‌తో గానీ, చాలా బావుంటుందనమాట. మెయిన్‌గా ఇలాగ కిచెన్‌లో చేసుకుంటూ, చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది. ఈ విధంగా అయితే నేనైతే కూర ఇంకా రైస్ పెట్టేసాను కదా! ఆనియన్స్ అనేది ఇక్కడ ఫ్రై చేసుకుంటూనే ఈ లోపల కౌంటర్ టాప్‌ని కూడా క్లీన్ చేసేస్తున్నాననమాట. ఎందుకంటే ఇక్కడ కొంచెం క్లీన్‌గా ఉంటేనే ఏదైనా గానీ పెట్టుకోవడానికైనా, దేనికైనా బావుంటుంది. సో, వెంట వెంటనే నేనైతే ఎప్పటికప్పుడు వంట చేసేటప్పుడు కౌంటర్ టాప్‌ని ఎప్పుడు క్లీన్ చేసుకుంటానే ఉంటాను. నాలాగే మీరు కూడానా? ఎవరైనా ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. రండి మాట్లాడుకుందాం. కర్రీకి ఇక్కడ పసుపు, కొంచెం కొత్తిమీర, పుదీనాకు యాడ్ చేసుకోండి. చాలా బావుంటుందనమాట ఆ ఫ్లేవర్ అనేది. జనరల్‌గా నార్మల్ చికెన్ కర్రీ చేసేటప్పుడు యాడ్ చేయను గానీ, ఇవాళ గోంగూర చికెన్ చేస్తున్నాను. కొంచెం పుదీనా ఇంకా కొత్తిమీర స్టార్టింగ్‌లోనే యాడ్ చేసేసి, చికెన్ ఇంకా సాల్ట్ యాడ్ చేశాననమాట. కొంచెం అంతా చికెన్ కుక్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ లోపల ఇక్కడ ఆనియన్స్‌ని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండిటికి కూడా యాడ్ చేసుకోవాలి. రైస్‌కి ఏమిటంటే ఒక రెండు టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. కర్రీకి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. మొత్తం కూడా చికెన్ అంతా కూడా చక్కగా మగ్గేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మగ్గిచ్చేసుకోండి, సరిపోతుంది. రెండు ఎట్ ఎ టైమ్ చేసుకోండి. నిజంగా గట్టిగా ఒక హాఫ్ అన్ అవరే మీకు పట్టేది టైము. ఇలాగ గనక అన్నీ కట్ చేసి పెట్టుకున్నారంటే వెంట వెంటనే ఇలాగ వేసేసుకొని చక్కగా ఇక్కడ టమాటా ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసాను రైస్‌లోకి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనాకు కూడా వేసేసుకొని రైస్‌లో వాటర్ వేసుకొని చక్కగా బాయిల్ చేసుకుంటే సరిపోతుందనమాట. మీలో ఎవరైనా ఇలాగే ఎట్ ఎ టైమ్ రెండు చేస్తారు? నాకు తెలిసి నాకన్నా ఇంకా ఫాస్ట్‌గా చేసేవాళ్ళుంటారు. ఎందుకంటే నాలుగు బర్నర్స్ పెట్టుకున్న వాళ్ళకి ఇంకొన్ని ఐటెమ్స్ చేసుకోవాలన్నప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటారు కదా! నేను కొంచెం ఎండు కొబ్బరి ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా! అది ఒక రెండు స్పూన్స్, అలాగే ఒక రెండు స్పూన్స్ పెరుగు ఇంకా సాల్ట్‌ని యాడ్ చేసేసుకుంటున్నాననమాట. నిజంగా ఈ రైస్ రెసిపీ మాత్రం నేను మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. మా అమ్మ చాలా బా చేస్తది. ఇంకా దీంట్లోనే కొంచెం లెమన్ జ్యూస్ చేశాను. ఇంకా నాకసలు గుర్తులేక మళ్ళీ ఇవాళ ఫోను చేసి మరీ అడిగాను. ఎలా చేస్తావు అని అడిగితే ఇంక మా అమ్మ ఇంకా ఇలా ఇలా చెయ్యి అని చెప్తే ఇంకా అదే ప్రాసెస్ ఫాలో అయిపోయాననమాట. చికెన్‌లో కూడా కొంచెం అంత టమాటా వేసుకోండి. ఆల్రెడీ గోంగూరలో పులుపు ఉంటుంది కానీ, కానీ ఒక్క చిన్న టమాటా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసాను. రైస్ బాయిల్ అయ్యి వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఉప్పు, కారం, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో, మొత్తం కూడా ఒకసారి పట్టించేసి చికెన్ ఇంకొంచెం మగ్గేంత వరకు కూడా లో ఫ్లేమ్‌లో పెట్టి మగ్గిచ్చేసుకోండి. ఇక్కడ చూడండి మాస్టర్ షెఫ్ వచ్చి కలిపేస్తున్నారనమాట. ఎప్పుడు నేను చికెన్ చేసినా గానీ అలా కలుపు, ఇలా కలుపు అని పక్క నుంచి మాట్లాడుతా ఉంటే ఇవాళ అందుకే కలిపిచ్చా.
కొంచెం
అంత పెరుగు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి మంచిగా వాటర్ ఊరుతుంది. ఇక్కడైతే రైస్ కూడా అయిపోయిందనమాట. ఆల్రెడీ నేను చెప్పాను కదా! నానపెట్టుకున్న రైస్ వేసేసుకొని ఇట్లాగా రైస్‌ను టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్‌లో, ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్‌లో పెట్టుకుంటే సరిపోతుంది. గోంగూర పేస్ట్ నాకు ఎక్కువైంది. చూసి మీ పులుపుకి తగ్గంత వేసుకోండి, సరిపోతుంది. స్పైసెస్ అన్నీ కూడా యాక్చువల్‌గా మీ టేస్ట్‌కి తగ్గట్టుగా వేసుకొని దీంట్లోనే ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఇట్లా బాయిల్ చేసుకుంటే అయిపోతుందనమాట. మన రెసిపీ అయితే అబ్బా! సూపర్ డెలీషియస్‌గా స్మెల్ అయితే వచ్చేస్తుంది. కొంచెం అంతా చికెన్ మసాలాను కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్న. గోంగూర పేస్ట్ చూసారా ఎంత మిగిలిపోయిందో! అలాగే షింక్‌లో అంట్లు కూడా ఇలాగే ఉండిపోయినాయి.
అయిపోయిందా? ఆకలేస్తుంది.
అయిపోయింది.
ఓకే, ఏం చేసావు?
చేసింది ఏంటో చూసావు కదా,
ఓ
కాలుతుంది.
స్మెల్ అదిరింది.
అది చూపించు.
నా పెళ్ళం ఫస్ట్ టైం ప్రయోగం చేస్తుంది గోంగూర చికెన్ బిర్యానీ. సో స్మెల్ అయితే అదిరిపోతుంది. నేనైతే వెయిట్ చేయలేను, తినేసి మీకు రివ్యూ ఇస్తాను ఈ ప్రయోగానికి. గోంగూర చికెన్ అండ్ బిర్యానీ మా నా పెళ్ళం ప్రయోగం.
రెండిటి కాంబినేషన్.
ఓ
నువ్వు తిను ఫస్ట్. ఎలా ఉంది?
ప్రయోగం చేస్తే చేసావు కానీ కుమ్మేశావు.
బాగుందా నిజంగా?
చాలా బాగుంది, టేస్ట్ అదిరిపోయింది.
సీరియస్లీ
అదిరిపోతే అసలు చాలా బాగుంది ప్రయోగం. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఇంట్లో ఈ కాంబినేషన్ చేసుకోండి. Same ingredient, really you like it, you love it.
ఫైనల్గా నేను కూడా తీసుకొచ్చేసాను అనమాట. ఇందాక నేను టేస్ట్ చేయలేదు, ఇప్పుడు చేసి చెప్తాను మీకు నేను కూడా ఎలా ఉంది అనేది. ఫస్ట్ టైం చేస్తున్నాను, నిజంగానే బాగుంది అని చెప్తున్నారు. చూద్దాం ఎలా ఉందో నేను కూడా చెప్తాను అనమాట. ఫైనల్గా టేస్ట్ అయితే నిజంగానే నాకు స్మెల్లోనే తెలిసిపోయింది వండుతున్నప్పుడే. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసాను అనమాట.
రెసిపీ అయితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఒకవేళ ఇంకా డీటెయిల్గా కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.